Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ట్రైబల్ యూనివర్సిటీ కోసం చర్యలు, ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని జిల్లా కలెక్టరేట్లో భగవాన్ బిర్సా ముండా 150వ జయంతి సందర్భంగా గిరిజన స్వాభిమాన ఉత్సవాలు 2025 జాతీయ గౌరవ దినోత్సవ ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఇన్ఛార్జి జిల్లా collector Y Megha Swarup, Rajamahendravaram MP Daggubati Purandeswari, MLC Somu Veerraju ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి మాట్లాడుతూ మన రాష్ట్రంలోని ట్రైబల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు ప్రారంభించిందని తెలిపారు. గిరిజనుల సంక్షేమం కోసం కేంద్రంలోని 9 మంత్రిత్వ శాఖలు కలిపి 23 ముఖ్య పథకాలు రూపొందించాయని తెలిపారు. గిరిజన విద్యార్థినులు సాంప్రదాయ వస్త్రధారణతో చేసిన నృత్య ప్రదర్శనలు అభినందనీయమని ఎంపీ పురంధేశ్వరి అన్నారు. ఇన్ఛార్జ్ కలెక్టర్ why Megha Swaroop మాట్లాడుతూ నవంబర్ 1 నుంచి 15 వరకు బిర్సా ముండా జాతీయ గౌరవ దినోత్సవాలు అన్ని మండలాలు విజయవంతంగా జరిపినట్లు తెలిపారు. విద్యార్థుల్లో చైతన్యం పెంపొందించేందుకు పెయింటింగ్, సాంస్కృతిక పోటీలను నిర్వహించినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ సోము వీర్రాజు, మాజీ ఎస్సీ కమిషన్ సభ్యుడు Konda Reddy Harahara Varaprasad, KRCC SDC K. Bhaskar Reddy, జిల్లా గిరిజన సంక్షేమాధికారి K.N. Jyoti, వివిధ సంఘాల ప్రతినిధులు, గిరిజన సంఘ నాయకులు, గిరిజన వసతి గృహాల విద్యార్థులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఆ జ్ఞాపికలు, ఆ ఫోటోలు మనకి అలేఖ్య.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, శాసన మండలి సభ్యులు సోదరులు సోము వీర్రాజు గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్గా ఉన్నటువంటి మేఘా స్వరూప్ గారికి, మా ఇంకొక అధికారి భాస్కర్ రెడ్డి గారికి వందనములు అంటూ ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ చిన్నారులందరికీ నా శుభాశీస్సులు అందిస్తున్నాను. ముందుగా చిన్నారులందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే చాలా చక్కగా మన గిరిజన సాంప్రదాయం ఏదైతే ఉందో అవి నృత్యం కావచ్చు, మరి వేషధారణ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా చాలా శ్రద్ధతోటి వారు మన ముందు ఉంచినటువంటి విధానం. కేవలం ఈ ప్రక్రియ చేస్తున్నటువంటి సందర్భంలో వారు నేర్చుకోవడం మాత్రమే కాకుండా మనకి సైతం అవగాహన కల్పించే దిశగా వారు చేసినటువంటి ఈ ప్రయత్నం ఇది చాలా అభినందనీయం. సహకారాన్ని అందించినటువంటి అధికారులు కూడా నేను నా అభినందనలు వారందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను.
ఇంతకు ముందు మాట్లాడినటువంటి పెద్దలు ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని కొంతమేరకు వారందరూ కూడా తెలియజేయడం జరిగింది. మనందరికీ తెలుసు, మన దేశ స్వాతంత్రంలో చాలా మంది మహానుభావులు అసువులు బాసారు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. అయితే మన భారత చరిత్ర మనకి కేవలం పాశ్చాత్యుల యొక్క దృష్టికోణం నుండే మనకి అందినటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు. ఎందరో మహానుభావులు దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి సందర్భంలో మన భారత చరిత్రలో ఎక్కడా కూడా వారికి స్థానం లభించనటువంటి నేపథ్యంలో అటువంటి మహనీయుల్ని గుర్తించాలి, వారికి నిజమైనటువంటి సరైనటువంటి గౌరవాన్ని అందించాలి, దేశ ప్రజలకి వారి పట్ల అవగాహన కల్పించాలి అనేటువంటి భావనతోటి ఇక్కడ శ్రీశ్రీ గారిది ఒక చిన్న పద్యం నాకు గుర్తుకొస్తుంది. అదేమిటంటే, సొంత లాభం కొంత మాని పొరుగువాడికి తోడు పడబోయి, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులు. ఒక రకంగా చెప్పాలంటే ఆ రోజుల్లోనే బిర్సా ముండా గారు దాన్ని అనుకరించారేమో అని చెప్పి మనం భావించాలి. ఎందుకంటే నాకు కాదు, నాకు వచ్చినటువంటి కష్టం కాదు, నా తెగల వారికి, నా చుట్టూ ఉన్నటువంటి వారికి వచ్చినటువంటి ఇబ్బందిని నేను ఏ విధంగా దూరం చేయగలను అంటే స్వలాభాపేక్ష మాత్రమే కాకుండా చుట్టూ ఉన్నటువంటి వారిని కూడా రక్షణ కల్పించాలి. సొంత లాభం కొంత మాని పొరుగువాడికి తోడ్పడబోయి, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులు. కనుక ఆ స్ఫూర్తితోటి, ఆ రకమైనటువంటి స్ఫూర్తితోటి ఆ రోజుల్లోనే వారు ముందుకు వచ్చి పోరాడినటువంటి విధానం. ఇవాళ బిర్సా ముండా గారి 150వ జయంతి మనం నిర్వహించుకుంటున్నటువంటి సందర్భంలో కేవలం వేదిక మీద నుండి మనం వారి జీవితాన్ని గురించి మనం స్మరించుకోవటం కాదు, వారి ప్రస్థానాన్ని గురించి మనం మాట్లాడుకోవటం కాదు, కానీ బిడ్డల్లో ఏ రకమైనటువంటి స్ఫూర్తిని వారి జీవిత మాధ్యమంగా మనం నింపాలి. కనుక నేను ఒక్కడే ఏమి చేయగలను అనేటువంటి ఆలోచన కాకుండా నేను ఏమి చేస్తూ ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఒక భావనతోటి కనుక ముందుకు వెళ్తున్నట్లయితే, పట్టుదల కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం సాధించే తీరుతాం అనేటువంటి విషయం మనకి స్పష్టంగా బిర్సా ముండా గారి జీవితం నుండి అర్థమవుతున్నటువంటి అంశం.
భారతదేశ గిరిజన చరిత్రలో స్వాభిమాన జ్యోతి వెలిగి తెచ్చిన మహానాయకుడు, స్వాతంత్ర సమరయోధుడు బిర్సా ముండా గారి జయంతి సందర్భంగా మనం ఈ కార్యక్రమం చేపట్టడం ఎంతో ప్రతి భారతీయుడికి ఒక పుణ్య కర్తవ్యం. అలానే మన కేంద్ర ప్రభుత్వం ఆయన చేసిన త్యాగం గుర్తించాలా, ప్రతి ఒక్కరూ ఆయనలో జీవితంలో అంశాలన్నీ నేర్చుకోవాలా, వాల్యూస్ తీసుకోవాలన్న గొప్ప ఉద్దేశంతో 1 నవంబర్ నుండి 15 నవంబర్ ఈ 15 రోజులు దేశవ్యాప్తంగా చేసిన కార్యక్రమాల్లో ఇంత గొప్పగా చేయడం ఎంతో గర్వకారణం. మన రాష్ట్రం, మన జిల్లాలో కూడా వివిధ వివిధ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ట్రైబల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి చాలా కార్యక్రమాలు చేశారు. మన పిల్లల్లో, యువతలో ఈ 15 డేస్లో చాలా నేర్చుకున్నారు. దీనికోసం ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి అండ్ ఆ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసిన స్టూడెంట్స్కి అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు, ధన్యవాదాలు. బిర్సా ముండా గారి జీవితంలో అండ్ ఆయన చేసిన పోరాటంలో అంశాలు కూడా తెలుసుకోవడం జరిగింది. ఆయన చిన్న వయసులోనే అక్కడ గిరిజనులకి అండ్ అక్కడ ఫారెస్ట్ ల్యాండ్స్కి జరుగుతున్న అన్యాయాన్ని, బ్రిటిష్ వాళ్ళు చేస్తున్న అన్యాయాన్ని తట్టుకోలేక అది వెంటనే అక్కడ ఉన్న ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి మన రైట్స్కి మనం పోరాడాలా అన్న ఒక గొప్ప ఉద్దేశంతో గిరిజన హక్కుల కోసం పోరాటం చేశారు. సో ఆయన జీవితంలో మనందరం ఒక గొప్ప విషయం నేర్చుకోవాల్సి ఉంది. అదేంటంటే, వనరులు తక్కువ ఉన్న సంకల్పం గొప్పదైతే మనం చరిత్రనే మార్చగలమన్న ఒక గొప్ప సందేశం ఆయన జీవితంలో మనకు అదందరికీ వాళ్ళు ఎక్కడ చదువుతున్నాం, ఇప్పుడున్న ఇంటర్నెట్, ఇప్పుడున్న యాక్సెసిబిలిటీ, ఎక్కడ ఏ మూలనైనా కూర్చొని మనం వరల్డ్ ప్రపంచం గురించి నేర్చుకోవచ్చు. మనం చాలా అంశాలు ఓన్గా కూడా నేర్చుకొని చాలా గొప్ప స్థాయికి వెళ్ళొచ్చు అన్న మన బిర్సా ముండా గారి జీవితం నుండి ఈ ఒక గొప్ప సందేశం అందరు యువతలు కూడా ఈరోజు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.